హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. సో అందరికీ కూడా belated wish happy new year. So అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మార్కెట్ లేదు కాబట్టి ఇవాళ లైవ్లో చెప్పుకుంటున్నాము. తేదీ వచ్చేసరికి January 2, 2023. ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధరలు తెలుసుకునే ముందు, సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్రతిరోజు మిర్చి మార్కెట్ అప్డేటు, అనేక రకాల ఫీల్డ్లు, వాటితో పాటు కాటన్ ధరలు, పంటలపైన స్ప్రేయింగ్ చేసేటువంటి మందులు అవన్నీ కూడా నేనైతే మీకు తెలియజేయడానికి రెడీగా ఉంటాను ఎవ్రీడే కూడా. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ముందుగా చేయాల్సింది లైక్ చేయండి. అలాగే మనం చెప్పేటువంటి నేను ఒకటే తెలియజేస్తున్న రైతులకు, మీరు వేసుకున్న వెరైటీ ఏంటిది, అలాగే ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, ఎక్కడి నుంచి మీరు మెసేజ్ చేస్తున్నారు అనేది అన్న కొంచెం చూడుస్తాను. అయితే నేనేమంటున్నానంటే మిర్చి ఏ ఏ వెరైటీలు వేసుకున్నారు మీ దగ్గర నుంచే సమాధానాలు మనకు రావాలి. అదైతే గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర నుంచే నాకు సమాధానాలు రావాలి. అలాగే మీకు ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, మనం చెప్పింది ఎన్ని ఫాలో అయ్యారు అనేది కామెంట్. ఒక 30,000 మంది చూశారనుకో, అందులో ఒక 10,000 మంది అన్న కామెంట్లో తెలియజేయండి. ఈరోజు మనకు కొత్త మిర్చి ధర వచ్చేసరికి 23,600 జెండా చేశారు. కొనుగోలు మాత్రం 23,000 నుండి 23,500, 23,400 బెస్ట్ తేజ రకాలకు కొనుగోలు అవుతున్నవి. లావు రకాలు వేసుకోవద్దండి, తేజ రకాలు వేసుకోండి బాగుంటుందని నేను ఎప్పటి నుంచో తెలియజేస్తూనే ఉన్నా. లావు రకాలు మధ్యప్రదేశ్, గుజరాత్, సో అక్కడ బాగా పండడం జరుగుతుంది. 2043 కూడా 34,000 ఉన్న మిర్చి ధర 24,000 నుండి 30,000 రూపాయల వరకు పెరగడం జరుగుతుంది, తగ్గిపోవడం జరిగింది. అందుకోసం లావులు 34లు కానీ, తర్వాత మనకు ఆర్మోలు, షార్కులు ఇవేది చూసుకున్నా 15-16 వేల కంటే ఎక్కువ లేదు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో ఇప్పుడు కూడా సో లావులో ఒక 5 ఎకరాలు కోత కూలి తగ్గుతుంది అనుకుంటున్నారు, కానీ కోత కూలికి దానికి సంబంధం ఏమి ఉండదండి. కోత కూలి మనకు తేజాలు ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి ఎంత ఏదున్నా తేజ మార్కెట్ తేజ మార్కెటే బాగుంటుంది. అయితే ఈరోజు లావులు కనుక చూసుకున్నట్లయితే మనకు ఇంకా సరే తేజ గురించి మాట్లాడుకున్నట్లయితే తేజాలో బెస్ట్ రకాలు డిలక్స్ 23,000, మీడియాలు 22,000, 22,500, మిక్సింగ్లు లాల్ కట్లు 18,000, 16,000, 16 నుంచి 18,000, తేజ తాళ్ళు 14 నుంచి 15,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి కొత్తవి. ఏసీ కూడా 23,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక కొత్తవి ఆర్మూరు, షార్కు, AK47 16,000 నుంచి 17,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. నెక్స్ట్ 3555531 బ్యాడ్గా కూడా అదే 16,000 నుంచి 17,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. ఇంకా సీడ్ రకాలు, నాటకాల తాలు 10,000, 11,000, డిలక్స్ ఉంటే 12,000. అదేవిధంగా మనకు 334 సూపర్ 10 16,000 నుంచి 17,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. మనతో పాటు చాలా మంది రైతులు మార్కెట్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనల్ని భయ ప్రశాంత్ భయ కదా సో అని చెప్పి కలిసి మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాము. మన ఫాలోవరు బ్రదర్ నమస్తేనే, మీ పేరు?
నమస్తే, అనిల్ కుమార్,
అనిల్ కుమారా. ఏ ఊరన్న మంది?
మన Chintapalli toll gate.
Chintapalli toll gate. ఎలా ఉంది మన సైడ్ మిరప తోటలు?
తోట 100కు ఒక 90% పోయినాయి. నీకు ఫాలో అయిన సబ్స్క్రైబర్లు చాలా వరకు అయితే బాగానే ఉన్నది, బాగానే ఉన్నాయి.
మనం ఫాలో అయిన వాళ్ళు బాగున్నది. మన వెబ్సైట్ ఫాలో అయ్యారా?
సో అందరూ అయిన వాళ్ళు చాలా మంది వరకు బాగానే ఉన్నాయి.
బాగున్నాయి. సో విన్నారు కదండి, నేను మార్కెట్లో రైతు కలిశారు, మన సబ్స్క్రైబర్ ఏమన్నారంటే మన వీడియో ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళందరినీ బాగున్నాయి, ఎవరైతే ఫాలో కాలేదో 90% మొత్తానికి పోయినవి. అదే కదా బ్రదర్?
అది ఓకే.
సో ఎట్లానికి ఎంత వస్తుంది ఎకరానికి మీకు దిగుబడి?
ఎకరానికి అయితే ఇప్పుడు మ్యాక్సిమం 25 నుంచి 30 కూడా వస్తుంది.
30 కూడా వస్తుంది. ఏది మన వీడియో ఫాలో అయిన వాళ్ళదైతే.
ఆయన వల్ల ఇది
కాని వాళ్ళది ఎట్లా ఉంది మీ ఏరియాలో?
ఎకరానికి ఒక 2-3 క్వింటాలు లేదు తోటలు.
అంతే. వినండి వినండి బ్రదర్, ఇంత మంచి కంటే బ్రదర్ నాకు మధ్య మధ్యలో ఫోన్ చేస్తా ఉన్నారు, తెలియదు, ఇప్పుడు కలిసిండు, నెంబర్ సేవ్ చేసుకున్నా. ఎలా ఉంది బ్రదర్ మనం చెప్పే సూచన బాగుందా?
కాంబినేషన్ మందులు అయితే సూపర్.
ఎప్పుడైనా భయం మందు లాంటిది కానీ ఏదైనా చేయలేదు, నేను కూడా చెప్పలేదు.
ఇప్పుడు దాకా యూజ్ చేయలేదు, నువ్వు చెప్పలేదు, మేము కూడా యూజ్ చేయలేదు.
సో ఎందుకంటే రైతులకి రైతే ఒక ఆదర్శం అన్నమాట. ఇలా రైతులు చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాము. ఏదైనా ఉంటే నేను జెన్యున్ గానే చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. కొన్ని రకాలు బంజారా 856 ఇవి లావులోకి పోతున్నాయి ఒక్కొక్కసారి, గుర్తుపెట్టుకోండి. అండ్ కొన్ని రకాల వెరైటీలు అయితే ఎకరానికి బ్రదర్ ఇప్పుడు నేను ఒకటి తెలియజేస్తా, మనం వేసుకునే వెరైటీలో దమ్ము ఉండాలా, భూమిలో దమ్ము ఉండాలా, ఎలా ఒకసారి తెలియజేస్తారా?
ఫస్ట్ సీడ్లో దమ్ము ఉండాలి, తర్వాత భూమిలో ఉండాలి, తర్వాత మనం కొట్టే స్ప్రేలో ఉండాలి.
ఎందుకో తెలుసా అన్న, ఎందుకు అన్నాడో తెలుసా? నేను చెప్తా వినండి. ఎందుకంటే నేను నిన్న ఒక ఫ్లాట్కి వెళ్ళా రైతు దగ్గరికి. రైతు 3 ఎకరాల తోట వేసుకున్నాడు. ఆ వేసుకున్న 3 ఎకరాల తోటకి కూడా 3 రకాలు 3 ఎకరాలు 3 వెరైటీలు వేసుకోవడం జరిగింది. అదే నేల, అదే భూమి, అదే మందులు కొడుతుండ్రు ఆ 3 రకాల వెరైటీలకి కూడా. కానీ ఒక వెరైటీకి మాత్రము సపరేట్ ఏ మందు కొట్టట్లే. దీని ఈ 2 ఎకరాలకి ఏ మందులు కొడుతున్నారో దానికి కూడా అదే మందులు కొడతా ఉన్నారు. దీనికి ఏ మందు కట్టలేస్తున్నారో దానికి అదే, దీనికి ఎప్పుడు నీళ్ళు కడుతున్నారో దానికి అప్పుడే కడుతున్నారు. మరి ఆ సీడ్ ఎందుకు ఇంత కాసింది? రైతులు నిన్న కామెంట్లు పెడతా ఉన్నారు కదా, యాజమాన్యం పద్ధతి బాగుండాలి అదని. మీరు అర్థం చేసుకోండి, 3 ఎకరాలు ఒకే బిట్టు వేసిండండి, 3 ఎకరాలు ఒకే విధంగా కాయాలి కదా మరి, ఏం బ్రదర్ కాయాలి కదా.
అవును, కాయాలి కాయాలి.
ఇట్లా గుర్తు పెట్టుకొని ఇలా చేయండి, పాటించే యాజమాన్యం బాగుండాలి. నేను రోజు చెప్తూనే ఉన్నా, అనేక రకాల ఇన్ఫర్మేషన్లు ఇస్తా ఉన్నా. అలాగే సీడ్ బుకింగ్ అది చేసుకుంటా జరుగుతుంది. ఇప్పుడు ఎవరే తొందరపడి చేసుకోవద్దు, ప్యాకెట్ కొంత చొప్పున కట్టించుకుంటా పోతారు. ఎవ్వరు అలా చేయొద్దండి. మనకు ఏప్రిల్ మే వరకు ఉంది టైము. ఎవరు కూడా ఇది బెస్ట్ దొరకదు దొరకదని ఎవ్వరు కూడా చేసుకోవద్దు తొందరపడి. ముఖ్యంగా మీకే రైతులు, ఇంతకంటే ఇంకా తెలియగా చెప్పాలనుకుంటే ఇక మీ ఇష్టము, చెప్పేటోళ్ళు కూడా. సో ఇవాళ సొంత అన్నదమ్ముల ఇంట్లో ఏ మందు కొడుతున్నారు అనేది చెప్పట్లే అన్న అని చెప్పి ఏపీ నుంచి నాకు ఒక రైతు, అట్లాంటిది మీరు మాకు ఒక దేవుడితో సమానం. సో అంత గొప్పగా పోల్చుకోవద్దు. కాకపోతే ఇంట్లో వాళ్ళే చెప్పట్లేదు, మీరు అంత మంచిగా చేస్తున్నారు కదా. సో అది నా యొక్క ధన్యవాదాలు, మీ యొక్క పాదాభివందనాలండి. సో ప్రతి ఒక్కరికి ఇదే తెలియజేస్తున్నా, అందరూ బాగుండాలి. ఎవరన్నారు మంది?
మన Chintapalli toll gate,
Chintapalli toll gate. మీ ఏరియాలో ప్రాంతాలు ఎలా ఉన్నాయి తోటలు?
అందరికీ పోయినాయి, 90% పోయినాయి.
అందరి పోయినాయా? అంటే ఎట్లా, వైరస్ వలన దేని వల్ల పోయినవి?
కొన్ని వేరుకుళ్ళుడు వల్ల, కొన్ని ఏమో ఇప్పుడు ఎర్రనల్లి నల్లుల వల్ల అటాక్ అయ్యి మొత్తం కొనలు మారి.
నల్లులు మీరు ఎన్ని రోజులకి ఎన్ని రోజులు మందులు కొడుతారు?
నేను మీరు చెప్పిన నెక్స్ట్ డే వీడియోకి తీసుకొచ్చి కొట్టేస్తా, స్ప్రే చేసేస్తా.
Okay okay, thank you brother. So ఇదైతే ఇన్ఫర్మేషన్. మరి కొంతమంది రైతులతో మాట్లాడి తెలుసుకుందాము. సో మనతో పాటు ఇంకొక రైతు ఉన్నారనమాట. బ్రదర్ నమస్తే, మీ పేరు, ఎవరు?
నమస్తే అన్న, మా పేరు వెంకటేష్ అన్న, మాది కూసుమంచి అన్న.
చూసుకోవచ్చా? ఏది మిరపతోట ఎన్ని ఎకరాలు వేశారు?
మేము ఎకరం వేసినామన్న.
ఎకరం వేశారు. నేను తెలుసా మీకు?
తెలుసు అన్న, ప్రతిరోజు చూస్తూనే ఉంటాం వీడియోస్.
తెలుసారా? చూస్తూనే ఉంటారు. సో ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు?
ఎకరానికి ఈ సంవత్సరం అయితే నల్లి ప్రభావం బాగుంది. ఉన్న తోటలు బాగానే ఉన్నాయి, కొన్ని లేని తోటలు మాత్రమే కొంచెం డిఫికల్ట్గా ఉన్నాయి.
ఏ వెరైటీ వేసుకున్నారు మీరు?
మేము 22 వేసుకున్నాం అన్న.
22. మనం చెప్పే ఫాలో అవుతారా?
ఫాలో అవుతున్నాం, రెగ్యులర్ ఫాలో అవుతాం.
ఎట్లుంది?
పర్వాలేదు, బాగానే ఉంది.
బాగుందా? రైతుల మోటివేషను. తర్వాత ఏం తీసుకొచ్చారు ఇవాళ?
ఇవాళ మిర్చి బస్తాలు తీసుకొచ్చినాం అన్న.
ఎన్ని 2 ఎకరాలు?
30 గుంట మావాడు ఒక ఎకరా 2 ఎకరాలు తీసుకున్నాడు, నేను ఒక ఎకరం తీసుకొచ్చిన.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు కదా?
మేము ఒక 9 బస్తాలు తీసుకొచ్చినాం ఫస్ట్ మైలు.
9 బస్తాలు తీసుకొచ్చారా? ఫస్ట్ కోత ఇంకా 2-3 కోతలు వస్తాయి, వస్తుంది ఈజీగా ఒక 20 క్వింటాలు వస్తాయి ఎకరాకు.
ఫస్ట్ కోత వస్తుంది అన్న. ఎకరానికి
మీ ప్రాంతంలో ఎలా ఉంది అసలు?
పర్వాలేదు, బాగానే ఉంది.
అందరిది బాగుంది.
అందరిది బాగానే ఉంది.
ఒక 20 చొప్పున వస్తుందా?
20 రాదులే కానీ 15 నుంచి 20 మధ్యలో రావచ్చు అన్న కొందరిది.
15 నుంచి 20 మధ్యలో, అంటే కొందరిదే. అంతకుముందు వ్యవసాయం చేసిన, అంతకుముందు ఎట్లుంది?
చేశాను. అట్లా ముందు ఈ ఇయర్ ఉన్నట్టు లేదు లేదు.
లేదు. అంటే కాంబినేషన్ కలుపుకోవడం వస్తుంది అప్పుడు,
అప్పుడు 2 ఇయర్స్ రాదు, కాంబినేషన్ కలుపుకోవడం రాదు.
ఇప్పుడు వస్తుందా?
ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే మీరు ఉన్న వీడియోస్ ఫాలో అయ్యి దాంతోపాటు కాంబినేషన్ కూడా కలుపుకొని స్ప్రే చేసుకుంటున్నాం.
కలుపుకుంటే కొట్టుకుంటూ తోటి రైతులు ఫాలో అయితే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ మంచి కొరకే కదా మనకు చేస్తున్నది. ఇంత రిస్క్ పడి ఫీల్డ్లు తిరగడం, విత్తనాలు చెప్పడం మన మంచి గురించే కదా. అందరికీ రైతులు అందరూ అర్థం చేసుకొని ఫాలో అవ్వండి.
Thank you, thank you. సో ఇది మార్కెట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఏ రోజు ఆ రోజు లైవ్ అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఈ క్వాలిటీలు ఉన్నట్లయితే ఈ క్వాలిటీలే 22,500 నుండి 23,000 రూపాయల వరకు పోతున్నవి. మార్కెట్ అనేది స్పీడ్గా ఉన్నది. ప్రతి రైతులకి నేను ఒకటే తెలియజేస్తున్నా, వేసుకునే వెరైటీలు మంచిగా వేసుకోండి, మంచి వీడియోలు ఫాలో కాండి. ప్రతిదీ కూడా లైవ్లో అయితే ఇవ్వడానికి నేను రోజు లైవే ఇస్తూ ఉంటాను అనమాట. ఏది ఎర్లీ మార్నింగ్ చలిలో వచ్చేసరికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. మనము మీరు ఎవరే?
ఎలుగుపల్లి, తుంగతుర్తి దగ్గర.
ఎక్కడ? తుంగతుర్తి దగ్గర. మిరపతోట ఎన్ని ఎకరాలు వేసినావు?
2 ఎకరాలు వేసిన.
ఎట్లుంది?
అంతా బూడిద రోగం వచ్చింది, పండాకు వచ్చింది.
బురదరగా వచ్చిందా? మీ ఏరియాలో ఎట్లుంది అసలు?
ఎట్నే ఉన్నాయి, అన్ని ఎట్నే అవుతున్నాయి.
అన్ని బయట. ఎకరానికి ఎంత వస్తుంది?
ఇప్పుడు కూడా 3 క్వింటాలు 2 క్వింటాలు అవుతుంది.
ఎకరానికి 2-3 క్వింటాలే, ఎక్కువ అయితే రాదు. నేను చూసిన ఎప్పుడన్నా?
చూడలేదు.
నేను చూడలే. ఏది ఏం తీసుకొచ్చినాయి కదా?
మిర్చి 22,000 పడ్డాయి.
ఎట్లా పోయింది? 22,000. ఇంకా ఉందా? ఇంకా మామూలుగా ఉంది.
మామూలుగా ఉంది కాయ.